కూడా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి సందర్భంలో ముఖ్యంగా మీరు గమనించి
నేత్రదానం యొక్క ప్రాముఖ్యత గురించి ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ జరిగింది మన కళాశాలలో. దానికి హాజరైనటువంటి సేవా భావుకులైనటువంటి యువర్స్ ఫౌండేషన్ వాళ్ళు గత శుక్రవారం వచ్చి మనకి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా మనకి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రైజ్ గిఫ్ట్ మనకి ఇవ్వడం జరుగుతుంది.
అనురాధ గారికి మరియు డాక్టర్ సుబ్బారావు గారి గారికి మరియు మన యువర్స్ ఫౌండేషన్ ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ, ట్రెజరర్స్ అందరికీ మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి స్టూడెంట్స్కి.
దాని యొక్క తత్వం అలాంటిది. ఎంత పెద్ద గాయం అయినప్పటికీ కూడా మానిపోతుంది. అయినప్పటికీ కూడా ఆ తెల్లటి పొర మాత్రం అలాగే ఉండడం జరుగుతుంది. సో అటువంటి వ్యక్తులకు చిన్నదైతే ఎటువంటి సమస్య ఉండదు, కానీ పెద్ద పెద్దగా సమస్యలు ఉన్నప్పుడు పెద్దగా.
ప్రధానంగా దాంతో పాటుగా చెట్లను పెంచండి, పర్యావరణాన్ని.
మేడం.
పూజారి వెంకటరావు.
S Ramesh B P C second year. S C Vijay, S Santosh, S Jitendra Naik, U Jaswanth.
మహేంద్ర చాలా చక్కగా రాసావమ్మా. ఇవన్నీ కూడా కరెక్షన్ చేసింది నేనే. ఆ కార్నియా అనేది దేవేంద్రకి ఎలా ఉంటుందంటే జస్ట్ లైక్ ఒక కోన్ షేప్ లాగా ఉంటుంది. మనందరికీ కూడా చాలా బోలుగా గుండ్రంగా ఐ డొనేషన్ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనే జాగ్రత్తలతో పాటు దీనికి అవసరమైనటువంటి సామాజిక స్పృహ, దాన్ని చేయడం వల్ల వైద్యపరంగా జరిగేటువంటి లాభాలు, ఇలా ప్రతి ఒక్క సెగ్మెంట్ లో కూడా తను ప్రతి విషయాన్ని చాలా చక్కగా వివరించడం వల్ల అతని ఫస్ట్ ప్రైజ్ గా పరిగణించడం జరిగింది. ఇక రెండు మూడు ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఒక అబ్బాయి అయితే యాక్చువల్గా సార్ మనం ఈ ఎస్సే రైటింగ్ పెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతూ అదే ఎస్సే రైటింగ్ లో చెప్పడం జరిగింది. ఆ అబ్బాయి thank you madam, thank you very much. ఈ యొక్క పాంప్లెట్ మరింత మందికి మరియు సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా దీన్ని.
నేను doctor C Anuradha, D P O T V C S Sathya Sai జిల్లా. మనకి ప్రతి సంవత్సరము గవర్నమెంట్ ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు నేత్రదాన పక్షోత్సవాలని జరుపుతుంటారు. దీనివలన నేత్రదానం యొక్క అవేర్నెస్ని ప్రజల్లో పెంపొందించి దాని ద్వారా ఐ డొనేషన్స్ని ఎక్కువ చేయడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. దీనివల్ల చాలా ఈ నేత్రదానం మీద చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి. వాటిని అన్నిటినీ కూడా మనము తగ్గించేసి, అంటే వాటి వాటిపైన అపోహల్ని తొలగించి ప్రజల్లో అవేర్నెస్ని క్రియేట్ చేసి మరణ మరణం సంభవించిన వెంటనే వాళ్ళకై వాళ్ళే ముందుకు వచ్చి మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ప్రజల్ని మోటివేట్ చేయడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. ఏదో చాలా ఈ కొన్ని ఇంజురీస్ వలన కావచ్చు, ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు, కెమికల్ రియాక్షన్స్ వల్ల కావచ్చు, చాలామంది దృష్టిని కోల్పోతున్నారు. అటువంటి వాళ్ళకి ఈ ఐ డొనేషన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దానికి దాంట్లో భాగంగా ఈ యువర్స్ ఫౌండేషన్ వాళ్ళు చేసేటటువంటి చాలా సేవా కార్యక్రమాలలో ఐ డొనేషన్ కూడా ఒక పెద్ద పీట వేయడం జరిగింది. దీని మీద బాగా వాళ్ళు శ్రమ పడుతున్నారు. సో వాళ్ళకి మన వంతు సహకారం అందించాలని కోరుకుంటున్నాను. ఐదు మందికి ఈరోజు ఐ డొనేషన్ చేసిన వాళ్ళని మెమెంటోలతో, సర్టిఫికెట్తో సత్కరించడం జరిగింది.